Hi friends, welcome back to Smilishini channel. ఇంట్లో అయితే నేను కొత్త డోర్స్ పెట్టించానండి. సో పాత డోర్స్ ఉన్నట్టు ఏంటంటే నేను పక్కన తీసి పెట్టేశాను అనమాట. ఎవరికైనా యూజ్ ఉంటాయేమో అనేసి నేను పక్కన పెట్టేశాను. కానీ ఇప్పుడు అంతా అంటే ఈ ఈ తలుపులు అయితే యూజ్ చేయట్లేదు ఎవరు, ఎందుకంటే అందరు ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి సో కొత్త తలుపులు అయితే యూజ్ చేస్తున్నారు. సో ఇంకా పక్కన పెట్టేయడం వల్ల ఏంటంటే ఈ తలుపులు మొత్తం పాడైపోయాయి అనమాట. ఎందుకంటే ఎండకు బాగా ఎండిపోయి అదేవిధంగా వానకు కూడా బాగా తడిచిపోయి ఏంటంటే పెయింట్ అనేది ఊడిపోయి చెక్క అయితే పాడైపోయింది అనుకున్నాను. కానీ అప్పటి కాలం తలుపులండి ఇవి, చాలా స్ట్రాంగ్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది చెక్క కూడా చాలా మంచి చెక్క అనమాట. కానీ ఇంకా ఇవైతే ఎవరు తీసుకోవట్లేదు. సో అందుకని నేను ఇప్పుడు ఎట్లా మనకు భోగి వస్తుంది కాబట్టి సో భోగి కన్నా యూజ్ ఉంటాయని చెప్పని నేను ఇలా ఇద్దరిని మాట్లాడుకొని ఇట్లా వాళ్ళు వాళ్ళ దగ్గర అయితే ఇవి అంటే గొడ్డలతో చేలేసి దానికి అవ్వట్లేదు. సో వాళ్ళు ఏంటంటే మిషన్ ద్వారా అది కత్తిరించారనమాట. కట్ చేసి అవి కొన్ని తేలిగ్గా ఉండేటివి ఏంటంటే గొడ్డలతో కూడా చీలేస్తున్నారు అనమాట. సో అదేవిధంగా ఈ సందులో పెట్టేశానండి. సో సందు చూడండి ఎంత ఇదిగా ఉందో. సో ఏంటంటే ఆ సందు కూడా క్లీన్ చేపిస్తున్నాను అనమాట. ఎందుకంటే అంటే ఏమన్నా అంటే అలా తలుపులు పాడైపోయినటువన్నీ పక్కన పెడితే ఏంటంటే పాములు కానీ ఏదంటే తేళ్ళు కానీ జర్లు కానీ అన్నీ వచ్చేస్తాయి కదా. సో ఏంటంటే కొంచెం సందు కూడా క్లీన్ చేయించినట్టు ఉంటుందని చెప్పని ఈ తలుపులన్నీ తీపిచ్చేసి నేనైతే వీళ్ళ దగ్గర చేలేపిచ్చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే స్నానం అంటే ఇప్పుడు ఎట్లా చల్లకాలం కాబట్టి మనకు స్నానం స్నానానికి కూడా అంటే నీళ్ళు మంటేసుకోవడానికి కూడా మనకు కట్లు కావాలి. సో అదేవిధంగా ఇప్పుడు భోగి మంటలకు కూడా మనకు కట్లు కావాలి కాబట్టి సో ఏంటంటే ఈ తలుపులు అయితే నేను ఇలా వీళ్ళ దగ్గర అయితే నీట్గా కట్ చేపించేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత కష్టపడుతున్నారో. సో కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా అయితే చూడండి. సో ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే మీరు నా వీడియోస్ చూస్తున్నారో లేదో నాకు తెలియాలి కాబట్టి ఏదో ఒకటి కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. సో సందులో ఇంకా ఏమేమి ఉన్నాయో మొత్తం అయితే నీట్గా తీపిచ్చేసి ఇలా కట్ చేపిచ్చేసానండి. ఎందుకంటే ఇప్పుడు ఇవి మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే మనం నీళ్ళు కాంచుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు అట్లా పిండి వంటలు అవి కూడా చేసుకుంటాం అనమాట. సో వాటికి కూడా మనం కట్టలు అయితే కొనవసరం లేదనమాట. సో కట్టలు అయితే వచ్చేసాయి నాకు భోగికి కానీ, అదేవిధంగా వాటర్ కాంచుకోవడానికి కానీ, అదేవిధంగా అరిసెలు మనుబులు అవి కాల్చుకోవడానికి కూడా కట్టలు అయితే వచ్చేసాయి అనమాట. సో చాలా కష్టం అండి, మనం చేసే చూసేదానికి చాలా సింపుల్ అనుకుంటాం కానీ ఏ వర్క్ అయినా సరే, ఎందుకంటే అది చేసే వాళ్ళకే తెలుస్తుంది అనమాట ఎంత కష్టం ఉంటుంది అనేది. మనము జస్ట్ చూస్తా అట్లా ఉండే వాళ్ళకైతే ఏం అనిపించదు అనమాట. సో ఇవేంటంటే ఈ సేల్ అంతా తీసి నీట్గా వాళ్ళైతే కట్ చేసి ఇలా సన్న సన్నగా అయితే కట్ చేసి వేస్తున్నారు. సో చూడండి, ఇప్పుడైతే అప్పుడున్న రోజుల్లో అయితే మొత్తము ఇట్లా పగలు కొట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే చాలా సింపుల్ అయిపోయింది. ఎందుకంటే మనకు మిషన్తో ఏంటంటే చక్కగా వాళ్ళు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటి మధ్యలో అయితే ఇలా పెట్టేసి చూడండి ఇలా కొట్టేసుకోవడమే అనమాట. సో సో చాలా ఈజీ అండి.
కానీ ఇది అంటే గొడ్డలతో కొట్టి ఇట్లా చేయాలంటే చాలా కష్టంగా కూడా ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఎవరి పని వాళ్ళకి కొంచెం ఈజీగానే ఉంటుంది, కానీ చూసే వాళ్ళకైతే అంతగా ఏమనిపించదు అనమాట. అంటే వాళ్ళకి కష్టమైనా సరే కొంచెం వాళ్ళ పని కాబట్టి కొంచెం ఈజీగా ఉంటుంది. సో చూడండి, గొడ్డలతో అలా కొట్టాలి అంటే బాడీ మొత్తం కూడా అలసిపోతుంది అనమాట. సో మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తాను. కానీ నా వీడియోస్ అయితే అన్నీ చూడండి ఖచ్చితంగా అయితే. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, అంటే ఎలా ఉంది ఏంటి అనేది వీడియో తెలుస్తుంది. సో ఫైనల్గా అయితే మాకు కట్టెలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. Thanks for watching.